ఆడేం పని? అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సూచనలో భాగంగా జీఎస్టీ టూ పాయింట్ ఓ ఏదైతే ధరలు తగ్గించారో దాని మీద మూడో రోజు కార్యక్రమాన్ని నెల్లూరు ప్రజలకి, వ్యాపారస్తులకి తెలియజేసేటటువంటి కార్యక్రమాన్ని మా నాయకులు జాకీర్ భాయ్ ఆధ్వర్యంలో, మా నాయకులు ఫజల్ గారి ఆధ్వర్యంలో, మా ముఖ్య నాయకులందరూ సహాయ సహకారాలతో ఈరోజు ఈ పెద్ద బజారు డైకాస్ రోడ్డు ప్రాంతంలో వ్యాపారస్తులందరికీ కూడా జీఎస్టీ టూ పాయింట్ ఓ యొక్క వాల్యూస్ ని తెలియజేసుకుంటూ వెళ్తా ఉన్నాం. అయితే ఈరోజు మనం ఇటు కూరగాయల వ్యాపారస్తులు కానీ, పండ్ల వ్యాపారస్తులు కానీ, ప్లాస్టిక్ అమ్మే వాళ్ళని కానీ, సైకిళ్ళు అమ్మే వాళ్ళు కానీ, సైకిల్ రిపేర్లు చేసే వాళ్ళు కానీ, అదేవిధంగా బిర్యానీ అంగళ్ళు కానీ, మెడికల్ షాపులు కానీ, బియ్యం హోల్సేల్ వ్యాపారస్తులు కానీ, బట్టల వ్యాపారస్తులు కానీ, కూల్ డ్రింక్ షాపులు, టిఫిన్ అంగళ్ళు, అనేకమైనటువంటి కలిసి మెలిసి వ్యాపారస్తులందరూ చక్కగా ఉండేటటువంటి ప్రాంతం ఇది. వాళ్ళందరికీ కూడా జీఎస్టీ టూ పాయింట్ ఓలో మనకి ఏమేమి బెనిఫిట్స్ ఇచ్చారు, విద్య పరంగా విద్యార్థులకి బుక్స్ కానీ, పెన్సిళ్ళు కానీ, షార్ప్నర్ కానీ, జామెట్రీ బాక్స్ కానీ, వాళ్ళకి ఉపయోగపడేటటువంటి అన్ని దాని మీద జీరో పర్సెంట్ ట్యాక్స్ చేయడం జరిగింది. అదేవిధంగా వైద్య పరంగా అనేక కాస్ట్లీ మెడిసిన్స్ ని కూడా జీరో పర్సెంట్, క్యాన్సర్ లాంటి వ్యాధులకి అత్యంత ఎక్స్పెన్సివ్ అయినటువంటి మెడిసిన్స్ కూడా జీరో పర్సెంట్ ట్యాక్స్ కి ఈరోజు ప్రభుత్వం జీఎస్టీ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా వైద్యానికి సంబంధించినటువంటి వస్తువుల్ని కూడా చాలా పర్సెంటేజ్ తగ్గించడం జరిగింది. పన్నెండు పర్సెంట్ ఉన్నటువంటి ట్యాక్స్ ని ఐదు పర్సెంట్ కి తీసుకురావడం జరిగింది. ఇలా అనేకమైనటువంటి మన ఇంట్లో వాడేటటువంటి బియ్యము, నూనె, ఉప్పు, పప్పులు, దువ్వెన, షాంపూ, సోపు, ఇలా మనకు తెలియకుండా ప్రత్యక్షంగా పరోక్షంగా వాడే వస్తువులన్నిటి మీద ఈరోజు తగ్గించడం జరిగింది. దీనివల్ల ఒక కుటుంబానికి ఐదు వేల నుంచి ఇరవై వేల రూపాయల ఆదాయం నెలకి మిగిలేటటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈరోజు మీ అందరికి కూడా తెలియజేయాల్సింది ఏంటి అంటే, ఈ కూటమి ప్రభుత్వంలో ఇప్పటికే అనేకమైనటువంటి సూపర్ సిక్స్ పథకాల్ని ఏ విధంగా అద్భుతంగా ప్రజలకి అందించారో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. అదేవిధంగా పీ ఫోర్ ద్వారా డబ్బుండే వాళ్ళ దగ్గర నుంచి నిరుపేద కుటుంబాలకి పీ ఫోర్ దత్తత తీసుకునేటటువంటి కార్యక్రమాన్ని తీసుకుని వచ్చారు. ఈ రోజు కూటమి ప్రభుత్వం ఇటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈరోజు జీఎస్టీ టూ పాయింట్ వన్ తీసుకురావటం, దాని ద్వారా ప్రజలందరికీ మంచి జరగటం. ఈరోజు ముఖ్యంగా మన నాయకులు మనకు చెప్పేది ఏంటి అంటే, దేశీయ వస్తువులు వాడండి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రత్యేకంగా మనకు చెప్పే ముఖ్య అంశం ఏంటంటే దేశీయ వస్తువులు వాడండి. జీఎస్టీ ధర తగ్గించాం. జీఎస్టీ ధరలు తగ్గించినందువల్ల మన దేశంలో వాటర్ బాటిల్ కావచ్చు, కూల్ డ్రింకులు కావచ్చు, మనం తయారు చేసుకునేటటువంటి కంపెనీల నుంచి వస్తువులు తక్కువ రేటుకి వస్తాయి, మంచి క్వాలిటీకి వస్తాయి. జనాలు కూడా మన స్వదేశీ వస్తువులు వాడితే డబ్బులు అనేటివి మనకు రొటేషన్ అవుతుంది. ఈరోజు జీఎస్టీ టూ పాయింట్ ఓ ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా నూట నలభై కోట్ల మందికి ఈరోజు ఈ యొక్క జీఎస్టీ టూ పాయింట్ ఓ ద్వారా ఎంతో లబ్ధి పొందుతున్నారు. దీని ద్వారా జీడిపి రేటు కూడా పెరిగేటటువంటి పరిస్థితి. రెండు లక్షల కోట్ల రూపాయలు జనరేట్ అవడానికి దేశవ్యాప్తంగా ఈ జీఎస్టీ టూ పాయింట్ ఓ ఉపయోగపడతా ఉంది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మూడో అగ్రగామి దేశంగా భారతదేశం ఎదుగుతా ఉంది. ఇంకా బెస్ట్ పొజిషన్ లోకి వెళ్ళాలి అంటే పన్నులు ప్రజల కాడి నుంచి వసూలు చేస్తాం. ఆ పన్నుల్లో ఇప్పటి వరకు గతంలో మన గత ప్రభుత్వాలు మనం చూసామంటే సేల్స్ ట్యాక్స్, సర్వీస్ ట్యాక్స్ ఇలా వగైరా వగైరా ట్యాక్సులు పెట్టి అనేకమైనటువంటి అవినీతికి పాల్పడినటువంటి పరిస్థితి. ఈరోజు అవినీతి ఏమి లేకుండా ఒక పారదర్శకంగా ఒకే పన్ను విధానాన్ని తీసుకొని వచ్చి జీఎస్టీని తీసుకొని వచ్చి దాన్ని ప్రజల యొక్క అవసరాల మేరకు ఈరోజు టూ పాయింట్ జీరోలో భాగంగా ఓలో భాగంగా చాలా తగ్గించడం జరిగింది. దానివల్ల అందరికి కూడా మంచి జరుగుతుంది. వ్యాపారస్తులందరూ కూడా చాలా తృప్తిగా చాలా సంతృప్తిగా ఉన్నారు. ప్రజలందరూ కూడా చాలా తృప్తిగా సంతృప్తిగా ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని దసరా పండక్కి మనకు ఈ కూటమి ప్రభుత్వం ఇవ్వటం, దసరా పండుగని నిజమైన దసరా పండగగా ఈ జీఎస్టీ జీఎస్టీ టూ పాయింట్ ఓని మేము స్వాగతిస్తున్నాం అని చెప్పి వ్యాపారస్తులు ప్రజలందరూ చెప్పడం కూడా చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ప్రజలందరికీ వ్యాపారస్తులందరికీ కూడా చెప్పాం, నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించారు. మన నెల్లూరు మంత్రివర్యులు నారాయణ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించారు. కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు. ఇచ్చిన మాటని ఎక్కడా వెనక్కి వేయకుండా ప్రతి ఒక్క మాట మీద ఈరోజు కూటమి ప్రభుత్వం నిలబడతా ఉంది. మన జిల్లాలో అనేకమైనటువంటి పారిశ్రామిక పరిశ్రమలు తీసుకురావడానికి ఈరోజు కూటమి ప్రభుత్వం ముందరకు వస్తా ఉంది. ఎయిర్పోర్ట్ కూడా ఫైనల్ అయిపోయింది, ఎయిర్పోర్ట్ కూడా త్వరలో శాంక్షన్ అవుతా ఉంది. ఇలా ప్రజలకి ఉపయోగపడేటటువంటి అన్ని అంశాలని మన నాయకులు ఎంపీ గారు, మంత్రి గారు చేస్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలా, కూటమి ప్రభుత్వం ఎప్పుడు ప్రజల కోసమే పనిచేస్తుందని చెప్పి ప్రజలందరికీ వ్యాపారస్తులందరికీ కూడా తెలియజేయడం జరిగింది. జై హింద్. ఒక్క నిమిషం. మీరు మాట్లాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన భారతదేశంలో చూస్తున్నాం, ప్రజలు హర్షిస్తున్నారు. ఎందు ఎందువల్లంటే కేంద్ర ప్రభుత్వం ఏదైతే జీఎస్టీ టూ పాయింట్ ఓని ప్రవేశపెట్టిందో దాని ద్వారా ప్రతి ఒక్క వినియోగదారుడు కానీ ప్రతి ఒక్క పౌరుడు కానీ ఏదో విధంగా లబ్ధిని డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ వాడికి లబ్ధి చేకూరటం జరుగుతుంది. దాంట్లో భాగంగా ముఖ్యంగా ఎప్పుడైతే జీఎస్టీ టూ పాయింట్ ఓని ప్రవేశపెట్టడానికి తయారు చేస్తుండారో నిర్- సీతా నిర్మలా సీతారామన్ గారు, అలాగే మన ప్రధానమంత్రి గారు, ముఖ్యమైన మన కూటమి ప్రభుత్వంలో ఉన్న మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని పిలిచి సలహాలు వాళ్ళ ప- తీసుకొని ఏ దేంట్లో దేంట్లో తగ్గిస్తే మనకు ప్రజల్లో ఎండ్ యూజర్స్ కు చేరుతాయో, ప్రజలు హర్షిస్తారో, ప్రజలకు ఆహ్లాదకరంగా ఉంటారో, సుఖ సంతోషాలతో ఉంటారో వాళ్ళ ఇన్పుట్స్ అన్ని తీసుకొని దాని తర్వాత ఈ టూ పాయింట్ ఓని ప్రవేశపెట్టిన మన కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ, దీంట్లో ముఖ్యంగా కీలక పాత్ర పోషించిన మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు మన సోదరులు వినోద్ గారు చెప్పినట్టు ప్రతి ఒక్క ఐటమ్ మీద, అంటే ఇప్పుడు మెడికల్ తీసుకుంటే ఏదైతే రీటైల్ లో ఉందో ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్, ముఖ్యంగా ప్రతి ఒక్కరికి అనునిత్యం మెడికల్స్, అలాగే నిత్యవసరులు నిత్యావసర వస్తువులు, దీని అంతటిలో మనం కొన్నిట్లో జీరో పర్సెంట్ ఉంది, కొన్నిట్లో ఫైవ్ పర్సెంట్ ఉంది, కొన్నిట్లో మన ట్వంటీ ఫోర్ పర్సెంట్ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ తీసుకురావడము, ఇవన్నీ మనం ఏ, చూస్తున్నాం. దీంట్లో ఇప్పుడే మనం కొన్ని షాపులకు వెళ్ళాం, అలాగే చెప్పినటువంటి కొన్ని ఆ బియ్యం హోల్సేలర్స్ గారి దగ్గర వెళ్ళాం. ప్రతి ఒక్కరికి దీని ముఖ్య ఉద్దేశం ఈ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏదైతే మన ఎంపీ గారు ఉన్నారో ఆయన ఇక్కడికి వినోద్ గారి సారథ్యంలో మేమంతా ఒక వెళ్ళేసి ప్రజల్లో ఒక అవగాహన, వాళ్ళకు ఏమేమి దీనివల్ల యూస్ఫుల్ గా ఉంది, దీనివల్ల ప్రయోజనం ప్రజలకు ఎలా ఉందనేది తెలపడానికి, not only ప్రజలు వాళ్ళకే కాదు, వర్తకులు ఎవరైతే సెల్లర్స్ ఉన్నారో వాళ్ళకు కూడా అవగాహన కల్పించి, ఎక్కడైనా మీరు ఆ ఆ స్లాబ్ సిస్టమ్ ఏదైతే జిఎస్టీని తగ్గించారో దానికన్నా ఎక్కువ తీసుకోవడం అది మంచి పద్ధతి కాదు అలా అనేది వాళ్ళని చెప్పేసి, అలాగే ప్రజలకు ఎక్కడైనా మీరు తీసుకుంటున్న నిత్యావసర వస్తువులు ఆ స్లాబ్ సిస్టమ్ ఏదైతే జిఎస్టీ ఉందో దానికన్నా ఎక్కువ తీసుకుంటున్నారా లేదా సేమ్ తీసుకుంటుంటే మనకు టోల్ ఫ్రీ నంబర్ వాళ్ళకు ఉంది, వాళ్ళని కూడా చైతన్యం చేసి ఎక్కడైనా ఎక్కువ రేట్లు కానీ మీరు తీసుకునే పని అయితే ఆ, దానికి ఇంటిమేట్ చేయమని చెప్పడం కూడా ఈ ప్రోగ్రామ్ లోని ఒక భాగం. అందువల్ల ముఖ్యంగా మన ఎంపీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మన సిటీ నుంచి మనం చెప్పాం ఇందాకే, ఏదైతే మన కూటమి ప్రభుత్వంలో ఎవరైతే ప్రజలంతా స్టేట్ లెవెల్లో ఒక వేవ్గా మనం కూటమి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకొచ్చాం, గెలిపించాం. ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పరచుకుని మనం చూస్తున్నాం అమరావతిలో కానీ రాష్ట్రం అంతా నలుమూలల నుంచి, అంటే ఏదైతే వెనక్కి వెళ్ళాయో ఫ్యాక్టరీస్, కంపెనీస్, దానివల్ల ఇప్పుడు తిరిగి వస్తున్నాయి. దానివల్ల మన అన్ఎంప్లాయ్ గా ఎవరెవరు ఉన్నారో దానికి ప్రయోజనం చేకూరుస్తుంది ఉద్యోగాల్లో. అలాగే ఇందాకే మా సోదరులు చెప్పినట్టు ఇక్కడ మేక్ ఇన్ ఇండియా ఏదైతే ప్రోడక్ట్స్ ఉన్నాయో గుండి సూది నుంచి కార్ల దాకా మనం ఇండియాలో తయారు చేసే నిత్యావసర వస్తువులు కానీ ఉపయోగకరమైన వస్తువులు కానీ ఇవన్నీ మనం కానీ దాన్ని అదే క్వాలిటీతో చేస్తున్నాం. ఇంకా ధరలు తగ్గుతున్నాయి. దాన్ని కానీ మనం ప్రోత్సహిస్తే భవిష్యత్తులో భవిష్యత్తులో కూడా చాలా షార్ట్ టైంలోనే మన భారతదేశం నంబర్ వన్ స్థానంలో వెళ్ళడానికి, ముందుండడానికి సిద్ధంగా ఉందని తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం. జై తెలుగుదేశం పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నాయకత్వం.
బాత్ కరో, బాత్ కరో.
వచ్చే వచ్చే.